శ్రీ రేణుకా ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖం చూసి జ్యోతిష్యం చెప్పబడును. మీ పేరు బలము, మీ భవిష్యత్తులో జరిగేది జరగబోయేది చెప్పబడును. మీ కుటుంబ సమస్యలు, చదువు, ఉద్యోగం, మనశ్శాంతి, ఆరోగ్యం మరియు సకల సమస్యలకు పరిష్కారం చెప్పబడును. భయము, అనారోగ్య సమస్యలు, అనుమానం, చెడు పూజలకు కూడా పరిష్కారం చూపబడును. ఎటువంటి వ్యాధులకైనా సరే మూలికా వైద్యం చేయబడును. గురూజీ లక్ష్మణ్ రాజ్ గారి ఫోన్ నంబర్ 8466923012. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవి నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు శుక్రవారం అక్షయ తృతీయ కాబట్టి రాత్రి పడుకునే ముందు 2 లవంగాలతో ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, మీ మనసులో ఉన్న కోరికలన్నీ కూడా తీరిపోతాయి. మీకున్నటువంటి కష్టాలన్నీ కూడా పోతాయి. అఖండ ఐశ్వర్యం కలుగుతుందని మన పండితులు చెప్తున్నారు. మరి శుక్రవారం అక్షయ తృతీయ రోజు రాత్రి పడుకునేటప్పుడు లవంగాలతో ఏం చేయాలో, ఏం చేస్తే తీరని కోరికలన్నీ కూడా నెరవేరుతాయనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అంతకంటే ముందుగా ఒక చిన్న కథను విందాము. చాలా కాలం క్రితం ఒక గ్రామంలో ఒక పేద బ్రాహ్మణుడు నివసించేవాడు. అతను జీవనోపాధి కోసం సమీప గ్రామాల్లో పూజలు చేసేవాడు. ఒకసారి ఒక ధనిక రైతు అతనికి ఒక ఆవు ఇచ్చి తన జీవనోపాధి కోసం మరింత సంపాదించుకోవడానికి ఆవు పాలను మార్కెట్లో అమ్ముకోమని చెప్పాడనమాట. ఆవు చాలా బలహీనంగా ఉంది. అప్పుడు ఆ బ్రాహ్మణుడు భిక్షాటన చేసి ఆవును పోషించాడు. అలా ఆవు కొద్ది రోజులకే బలంగా మరియు ఆరోగ్యంగా అయ్యింది. ఒకసారి ఆ దొంగ బ్రాహ్మణుడి ఇంటికి ఆరోగ్యంగా ఉన్న ఆవును చూసి దొంగిలించాలని అనుకున్నాడనమాట. ఒక రాత్రి అతను బ్రాహ్మణుడి ఇంటి వైపు వెళ్ళాడు. ఒక రాక్షసుడు కూడా గ్రామానికి సమీపంలో నివసించేవాడు. అతను మనుషులను మింగేసేవాడు. బ్రాహ్మణుడి ఆవును దొంగిలించుకోవడానికి ఆ దొంగ ఆ ఇంటికి వెళుతూ ఉండగా దారిలో ఆ దొంగకి ఒక రాక్షసుడు కలిశాడనమాట. ఆ దొంగ రాక్షసుడి పేరు అడిగాడు. రాక్షసుడు, నా పేరు మహారాక్షసుడు, నేను మనుషులు తింటాను. ఈ రోజు నిన్ను బ్రాహ్మణును తినబోతున్నాను. అయితే మీరెవరని అడిగాడు రాక్షసుడు. నేను పెద్ద దొంగను, నాకు నచ్చిన దాన్ని నిన్ను దొంగిలిస్తూ ఉంటాను. ఈ రోజు నేను బ్రాహ్మణుని ఆవును దొంగిలించాలని నిర్ణయించుకున్నానని చెప్తాడు. అలా అయితే మనమిద్దరం కలిసి వెళ్దామని మహారాక్షసుడు అన్నాడనమాట. ఇద్దరూ కలిసి బ్రాహ్మణుడి ఇంటికి చేరుకుంటారు. ఆ సమయంలో బ్రాహ్మణుడు బాగా నిద్రపోతూ ఉన్నాడు. దొంగతనం నుంచి పెద్ద కత్తిని, అంటే దొంగ పెద్ద కత్తిని బయటకు తీసి ఆవును కట్టివేసి ఉన్న ప్రదేశం వైపు నడవడం ప్రారంభించాడు. కానీ రాక్షసుడు దొంగను అడ్డుకున్నాడు. నువ్వు కాసేపు ఆగు మిత్రమా అని రాక్షసుడు అన్నాడు. మొదట నన్ను ఆ బ్రాహ్మణ్ను తిననువ్వు, ఆ తర్వాత నువ్వు ఆవును బంధించుకోవచ్చు అన్నాడు. లేదు అన్నాడు దొంగ. మీరు బ్రాహ్మణుడు తినడానికి వెళ్ళేటప్పుడు అతను మాత్రం మేలుకొని పారిపోతాడు. అప్పుడు నేను ఆవును తీసుకుని వెళ్ళలేకపోవచ్చు. ఇప్పుడు మొదట నేను ఆవును తీసుకుని వెళ్ళిపోతాను, ఆ తర్వాత నువ్వు వచ్చిన పని చేసుకొని చెప్తాడు. ఇలా ఇద్దరు కూడా వారిద్దరి మధ్య కూడా తీవ్ర వాదన అనేది అయిపోతుందన్నమాట. బిగ్గరగా గొడవ పడేసరికి ఆ చప్పుడికి బ్రాహ్మణుడికి మెలకువ వస్తుంది. అతను వెంటనే మొత్తం పరిస్థితిని గ్రహించాడు. బ్రాహ్మణుడు తన మంత్రశక్తితో మరియు తన ఆధ్యాత్మిక శక్తితో ఆ మహారాక్షసుని తగలబెట్టాడు. అది చూసి బెదిరిపోయి అక్కడే దాక్కుని ఉన్న దొంగ ఆ బ్రాహ్మణుడు ఒక కర్రతో కొట్టసాగాడు. దొంగ ఏడుపు ప్రారంభించాడు. తన ప్రాణాలను రక్షించుకోవడానికి దొంగ అక్కడి నుంచి పారిపోయాడనమాట. ఈ విధంగా బ్రాహ్మణుడు తన ఆవుని రాక్షసుడి బారి నుంచి, దొంగల బారి నుంచి రక్షించుకున్నాడనమాట. అయితే ఈ వీడియోలోకి వస్తే కొంతమంది ఎన్ని ప్రయత్నాలు చేసినా కొన్ని కోరికలు అనేవి తీరవు. ఇలా తీరని కోరికలతో ఉన్నవారు శుక్రవారం రోజు రాత్రి పడుకునే ముందు ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, 24 గంటల్లో మీ కోరికలు తీరే మార్గం అనేది తెరుచుకుంటుందన్నమాట. ఈ పరిహారం చేయడానికి ముఖ్యంగా కావాల్సినవి 2 లవంగాలు. 2 లవంగాలనేవి అందరిళ్లలో కూడా ఉంటాయి కదా. సుగంధ ద్రవ్యాల్లో లవంగాలు చాలా ముఖ్యమైనవి. లవంగాలకు తంత్ర మంత్రాలతో, యజ్ఞ యాగాదులతో విశేషమైన ప్రాధాన్యత ఉంది. లవంగాలకు ఎంతో అద్భుతమైనటువంటి శక్తి ఉంది. పరిపూర్ణమైన విశ్వాసంతో ఈ లవంగాలతో ఈ పరిహారం చేస్తే అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. తీరని కోరికలు వెంటనే తీరిపోతాయి. ఎందుకంటే శుక్రవారం అంటే అమ్మవారికి చాలా ఇష్టమైన రోజు కాబట్టి అమ్మవారికి ఏ పరిహారం చేసినా, ఏ పూజ చేసినా శుక్రవారం రోజు చేస్తే అద్భుతమైనటువంటి ఫలితాలను ఆ అమ్మవారు మనకు అందిస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా 2 లవంగాలతో అమ్మవారికి ఇష్టమైనటువంటి శుక్రవారం అక్షయ తృతీయ రోజున ఈ ప్రతి ఒక్కరూ కూడా ఈ పరిహారం చేసుకుని లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందండి. లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహం ఉంటే మనకి జీవితంలో అన్నీ ఉన్నట్లే. మనకి జీవితం సుఖంగా ఉండాలంటే కేవలం డబ్బు ఉంటే మాత్రమే సరిపోదు. సుఖ సంతోషాలు, ఆత్మీయతలు, అనుబంధాలు అన్నీ కూడా అవసరమే. డబ్బు ఎంత అవసరమో మిగతావి కూడా మనశ్శాంతి కూడా అంతే అవసరం. కాబట్టి మనం ప్రతి నిత్యము కూడా కష్టపడుతూ ప్రతి నిత్యము కూడా పరిహారాలు చేసుకుంటే లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహంతో మనకి తప్పకుండా అమ్మవారి యొక్క అనుగ్రహం కలిగి మనం జీవితంలో మంచి స్థాయికి వెళ్తామన్నమాట. అయితే శుక్రవారం రోజు రాత్రి పడుకునే ముందు 2 లవంగాలతో ఏం చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. అయితే శుక్రవారం రోజు అన్ని పనులు అయిపోయిన తర్వాత రాత్రి పడుకునే ముందు 2 లవంగాలు తీసుకోండి. 2 లవంగాలను ఎడమ చేతితో పట్టుకుని మీ ఇంట్లో ఎన్ని గదులు ఉంటాయో అంటే బాత్రూంతో సహా అన్ని గదులు కూడా తిరగండి. అలా తిరిగేటప్పుడు మీ ఇష్ట దైవం యొక్క నామాన్ని మనసులో అనుకోండి. అంటే లక్ష్మీ అమ్మవారి అనుకోండి. ఓం శ్రీ లక్ష్మీదేవియే నమః అన్న, లేదంటే వారాహి అమ్మవారు అనుకుంటే ఓం శ్రీ వారాహిదేవ్యే నమః అనే నామమైనా సరే మీ మనసులో పఠించుకోండి. ఆ తర్వాత లవంగాలన్నీ కూడా అంటే 2 లవంగాలు మీ చేత్తో పట్టుకుంటారు కదా, మీ ఇల్లంతా తిరిగిన తర్వాత మీ తల చుట్టూ 21 సార్లు తిప్పుకోవాలన్నమాట. అంటే 21 సార్లు మీకు మీరే శుభ్రంగా దిష్టి తీసుకోవాలి. అయితే ఒక గ్లాస్లో లేదా ఒక బౌల్లో మంచినీటిని తీసుకోవాలి. ఆ నీటిలో 2 లవంగాలను వేసుకోవాలన్నమాట. అంటే ఒక గ్లాసునైనా ఒక బౌల్నైనా తీసుకోమని చెప్పాను కదా, ఏదైనా సరే గాజు గ్లాసు మాత్రమే తీసుకోవాలన్నమాట. అలా గాజు గ్లాసుని తీసుకొని దాన్ని నిండుగా వాటర్ పోసుకొని దాంట్లో ఇప్పుడు మీరు 21 సార్లు దిష్టి తీసినప్పుడు ఆ 2 లవంగాలను ఆ నీటిలో వేసుకోవాలన్నమాట. అలా వేసిన తర్వాత ఆ గ్లాసునైనా లేదంటే బౌల్నైనా మీరు ఎక్కడైతే పడుకుంటారో అక్కడ మీ మంచం కింద పెట్టండి. మీ తల వైపు మాత్రమే పెట్టుకోవాలన్నమాట. అలా కాళ్ళ వైపు అయితే పెట్టుకోకూడదు. నేల మీద పడుకున్న వారు కూడా తల వైపు భాగాన్ని మాత్రమే పెట్టుకోవాలన్నమాట. అలా ఈ నీటిని పెట్టుకున్న తర్వాత మీరు పడుకోండి. అలా పడుకున్న తర్వాత మరుసటి రోజు ఉదయము ఆ నీటిని తీసి ఏదైనా మొక్కల మొదట్లో పోసేయండి. ఆ లవంగాలతో సహా పోసేయండి. అలా పోసిన తర్వాత మీ మనసులో ఉండేటటువంటి కోరికను చెప్పుకొని ఇంట్లోకి వచ్చేయండి. అంతేనండి. ఇక ఇలా 7 శుక్రవారాలు కానీ లేదంటే 7 మంగళవారాలు కానీ ఈ పరిహారం చేయండి. ఖచ్చితంగా మీకు తీరని కోరికలు ఏ ఉన్నా సరే తీరిపోతాయి. ఒక్కసారి ఈ పరిహారం చేస్తే 24 గంటల్లో మీకు మంచి మార్గం అనేది, మార్పు అనేది మీకే తెలుస్తుంది. మీ కోరికలు నెరవేరే మార్గాలు తెరుచుకుంటాయి. ధనం సంపాదించే దారులు కూడా తెరుచుకుంటాయి. కనుక ప్రతి ఒక్కరూ కూడా శుక్రవారము అక్షయ తృతీయ రోజు 2 లవంగాలతో ఈ పరిహారం చేసి మీ కోరికలన్నీ కూడా నెరవేర్చుకొని అమ్మవారి యొక్క అనుగ్రహంతో మీ జీవితంలో సంతోషంగా జీవించండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మరికొంతమంది అమ్మవారి భక్తులకు రీచ్ అయ్యేలా షేర్ చేసి లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః.